బీబీనగర్ ఎస్సీ హాస్టల్ను ఆకస్మికంగా తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్. బీబీనగర్ ఎస్సీ హాస్టల్ ని ఆకస్మికంగా తనిఖీ చేశారు జిల్లా కలెక్టర్. హాస్టల్లో నాణ్యమైన భోజనం పెట్టండని సూచించారు. నాణ్యత లేకుండా భోజనం పెడితే చర్యలు తీసుకుంటానని హెచ్చరించారు. విద్యార్థులు రూములు శుభ్రంగా పెట్టుకోవాలని ఆదేశాలు జారీ చేశారు. వంటగదిలో సరుకులను పరిశీలించారు. విద్యార్థులతో మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. వార్డెన్లు తప్పనిసరిగా హాస్టల్లో ఉండాలని సూచించారు.
హైదరాబాద్ చంపాపూర్. అక్కడ ఉన్నాయి ఎస్టీ హాస్టల్స్. ఇక్కడ ఎవరున్నారు? ఇక్కడ దగ్గర ఎందుకు వచ్చినావు? సీట్ దొరికి వచ్చినావా? ఎందుకు వచ్చినావు?
అప్పుడు మా అన్న ఉండే సార్.
వెళ్ళిపోయినా? 10th pass అయిందా? అన్న దొరికింది ఇక్కడ. నువ్వు ఉన్నానా? ఎవరు? ఇదే ఊరు, ఈ ఊరేనా? పక్కన తండానా లేకపోతే ఇదే ఊరు? రోజు పోయేస్తావా? ఈ ఊరు నీ నువ్వు ఇంత దూరం అక్కడ ఎస్టీ హాస్టల్.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.